అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల అంటే ప్రతి మహిళకు కూడా పిల్లల్ని ఎవరైతే బడికి పంపుతున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి అమ్మఒడి అనే పథకం ద్వారా పదిహే పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం హామీ ప్రకారం తల్లుల ఖాతాల్లోకి పదిహేను పదిహేను వేల రూపాయలు అంటే ఒక పిల్లాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు ఇవ్వడానికి మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకం పైన అయితే మనకు చర్చించి డేట్ అనేది ఫిక్స్ చేశారనమాట. ఇక మళ్ళీ కూడా జనవరి పదిహేడో తారీఖున అయితే కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆయన డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి తల్లుల ఖాతాల్లోకి యొక్క అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు అయితే పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు కూడా పిల్లలు పిల్లల్ని బడికి పంపుతున్నటువంటి తల్లులు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా talkiki vandanqm అనే పథకం ద్వారా అంటే అమ్మఒడి పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, ఇలా వారికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క అమ్మఒడి పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అంటే జూన్లో ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి సంక్రాంతి తర్వాత నుంచి కూడా అవకాశం కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.